ఈరోజు మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్న దానంలో దాతలు మరియు సందర్భము గౌరవనీయులు శ్రీ వేములపల్లి నిఖిల్ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని వారి కుటుంబ సభ్యులు, వారి భార్య వేములపల్లి చిన్మయి గారు, అదేవిధంగా కుమారుడు వేములపల్లి
క్రివి ఆర్యన్ గారు
మహోన్నత అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిమిత్తం సహాయం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మన సందీప్ గారు, వారి సహోదరుడు సందీప్ గారు కార్యక్రమంలో రావడం జరిగింది. అందరము నిఖిల్ గారికి జన్మదిన శుభాకాంక్షలు చప్పట్లతోటి, అందరూ చప్పట్లు కొట్టండి. Happy birthday sir.
Happy birthday sir.
Nikhil గారు, మీరు ఇలాంటి జన్మదినోత్సవాలు మరెన్నో జరుపుకోవాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. అన్నదానం ఏర్పాటు చేసిన కుటుంబ సభ్యులకు కూడా భగవంతుని ఆశీస్సులు కలిగి నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అన్నదాత సుఖీ భవ.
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 Thank you అండి, thank you so much. కుటుంబ సభ్యుల జీవితాల్లో ఉండే శుభకార్యాలను పురస్కరించుకొని మీరు మీ కుటుంబ సభ్యులే సంతోషించకుండా అనేక మందికి ఆహార వితరణ చేసే కార్యక్రమానికి మీ వంతు సహకారం అందించినందుకు మా సంస్థ తరఫున మీకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ కుటుంబానికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Once again happy birthday sir Nikhil గారు. Thank you sir, thank you so much.
ఇదండి నిన్న జూన్ నెల 19వ తేదీ. ఈ వీళ్ళైతే మనకు డోనర్ ఎలా వచ్చారు అంటే, సేవా స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులైనటువంటి భాస్కర్ గారు గత కొన్ని నెలల క్రితము మనకు పరిచయం అయ్యారు. వారైతే మన సర్వీస్ని చాలా ఎంకరేజ్ చేస్తుంటారు, అంటే బ్లెస్ చేస్తుంటారు. చూసిన ప్రతిసారి మంచి కామెంట్స్ చేయడము, మంచి మంచి సజెషన్స్ చేయడం చేస్తుంటారనమాట. సేవా స్వచ్ఛంద సంస్థ ద్వారా వారైతే వరంగల్ ట్రై సిటీస్లో కూడా వారు బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ నిర్వహిస్తూ బ్లడ్ డొనేషన్ చేయడం అనే సర్వీస్లో వారు ఉన్నారు. వారికైతే ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. చూస్తున్న మీరందరూ కూడా వాళ్ళని బ్లెస్ చేయండి. ఈ బాబు సందీప్ అయితే మనకు భాస్కర్ సార్ ద్వారా పరిచయము. తను మెడికల్ స్టూడెంట్ అనమాట. డాక్టర్ కోర్స్ చేస్తున్నాను మేడం అని చెప్పడం జరిగింది. గాడ్ బ్లెస్ you నాన్న సందీప్. సందీప్ని కూడా మీరు బ్లెస్ చేయండి. సందీప్ వాళ్ళ బ్రదరు తననమాట, నిఖిల్ సార్ గారి పుట్టినరోజు సందర్భంగా. అంటే ఇక్కడ ఎందుకు వాళ్ళ గురించి నేను వివరంగా చెప్తున్నానంటే, మీరందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీని బ్లెస్ చేయండి. వారు ఎక్కడెక్కడో ఆశ్రమాలు ఉంటాయి, ఇంకా చాలా సర్వీస్ చేసే వాళ్ళు ఉంటారు. మనం చేసే నిత్యాన్నదానాన్ని ప్రోత్సహించి మన సర్వీస్ మీద నమ్మకంతో వాళ్ళు మనకి ఎలాంటి పరిచయం లేదు, మన సర్వీస్ని ఎక్కడ కూడా చూడలేదు. అయినా కూడా మన సర్వీస్ని ఎంకరేజ్ చేసి ఈరోజు కార్యక్రమానికి సహాయం అందించడం అయితే మాకు చాలా సంతోషంగా ఉందండి. చూస్తున్న మీరందరూ కూడా నిఖిల్ గారికి జన్మదిన శుభాకాంక్షలు మీ కామెంట్స్లో తెలియజేయండి. చక్కటి బ్లెస్సింగ్స్ మీ కామెంట్స్లో తెలియజేయడం వల్ల ఇంకో 10 మందికి మన వీడియో చేరుతుంది. ఈ నిత్యాన్నదానము ఆగకుండా కొనసాగడంలో మరింత మందికి ఆహారం అందించే అవకాశం ఉంటుంది. ఈ పిల్లలైతే కొత్తగా వచ్చారనమాట, ఇదివరకు ఎప్పుడు రాలేదు. మరి వాళ్ళు ఎక్కడైనా ఊరు నుంచి వస్తున్నారా లేకపోతే వలస కూలీల పిల్లలా, ఈరోజే ట్రైన్ దిగి ఇక్కడ ఆగారా అనేది అయితే తెలియదు. ఇంకా పాప అయితే చక్కగా నిఖిల్ గారికి విష్ చేయమ్మా అంటే ఇట్లా ఇలా ఇలా చేయితో చెప్తుంది ఎంత చక్కగా. ఇంకా మీరు ఆ పిల్లల్ని కూడా బ్లెస్ చేయండి. వారు ఏదో పని కోసమే ఇక్కడ వచ్చి ఉంటారు. ఆ పని జరిగి వాళ్ళు సంతోషంగా మళ్ళీ వాళ్ళ స్థావరాలకు వెళ్ళి చక్కగా చదువుకోవాలని కూడా మీరు అందరైతే బ్లెస్ చేయండి. నేనేమనుకుంటానంటే ఇలా వలస కూలీలుగా వచ్చిన వారు మన ఆతిథ్యం కోరి అయితే రారు, కానీ వారు వచ్చిన సమయంలో మనం ఆదరించడం అయితే వాళ్ళకు చాలా సంతోషంగా ఉంటుంది. మీరేమంటారో మీ కామెంట్స్లో కూడా తెలియజేయండి. ఇంకా ఒక పెళ్లి రోజు, ఒక పుట్టినరోజు ఉంది అంటే చక్కగా ఇలా బంతి భోజనం ఏర్పాటు చేసి పెట్టడము దాతలు అయితే చాలామంది కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. ఇంకా మీరు కూడా మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ కామెంట్స్ చేయడము, షేర్ చేయడం వల్ల మరి కొంతమందికి మన సర్వీస్ గురించి తెలిసే అవకాశం ఉంటుంది. ఇంకా మరింత మందికి కూడా ఆహారం అందించగలుగుతున్నాము. Once again happy birthday sir Nikhil గారు. గాడ్ బ్లెస్ you అండి. Thank you, thank you so much.